Hello hi friends, అందరికీ నమస్తే. Welcome to our channel Mana driving school. Friends, ఇది నా ఫస్ట్ వీడియో. సో నేనైతే driving channel అనేది ఒకటి ఓపెన్ చేశాను. ఛానల్ పేరు Mana Driving School. ఓకే, ఈ ఛానల్ ఏంటంటే కొత్తగా డ్రైవింగ్ నేర్చుకునే బిగినర్స్. సో నాకైతే సిటీ సిటీలో డ్రైవింగ్లో ఒక ఎయిటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఏ విధంగా డ్రైవింగ్ నేర్చుకోవాలి, నేను ఎంతోమందికి డ్రైవింగ్ నేర్పించాను. సో అద్భుతమైన డ్రైవింగ్కి సంబంధించిన కొన్ని టెక్నిక్స్, మంచి మంచి అద్భుతమైన కొన్ని టిప్స్, టెక్నిక్స్. డ్రైవింగ్కి ఫస్ట్ టైం అసలు కారు ఇంతవరకు డ్రైవింగ్ చేయలేదు, ఫస్ట్ డ్రైవింగ్ నేర్చుకుంటున్నారంటే వారు ఏ విధంగా ట్రైన్ కావాలి, ఏ విధంగా నేర్చుకోవాలి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఏ ఫస్ట్ వీడియో కనుక ఓన్లీ ఇది పరిచయ వీడియో, ఇంట్రడక్షన్ వీడియో. అంటే నా ఛానల్లో ఏ వీడియోస్ ఉంటాయి, ఎలాంటి వీడియోస్ ఉంటాయి అని మీకైతే చెప్తున్నాను. ఓన్లీ డ్రైవింగ్కి సంబంధించిన వీడియోస్ మాత్రమే ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా షార్ట్ వీడియోస్ ఉంటాయి అండ్ లాంగ్ వీడియోస్ ఉంటాయి. ఏ విధంగా ఆటోమేటిక్ కార్ అయినా మాన్యువల్ కార్ అయినా అసలు ఏ విధంగా నేర్చుకోవాలి, ఎలా ప్రిపేర్ కావాలి, ఎలా నేర్చుకుంటే తొందరగా వస్తుంది, కరెక్ట్ పద్ధతి ఎట్లా, మనం నేర్చుకునే ముందు మనం ఈ కారు గురించి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి. ఆల్రెడీ నాది ఇంకొక ఛానల్ ఉంది, ఇది సెకండ్ ఛానల్ అన్నట్టు కొత్తగా ఓపెన్ చేశాను. ఫస్ట్ ఛానల్ పేరు వచ్చేసి కార్ డ్రైవర్ వ్లాగ్స్ అని ఉంటుంది. ఒకసారి మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి, వీడియోస్ చాలా ఉన్నాయి, మీకైతే బాగా ఉపయోగపడతాయి. డ్రైవింగ్ అనేది అతి త్వరగా పర్ఫెక్ట్గా, అది కూడా పర్ఫెక్ట్ వేలో ఎలా నేర్చుకోవాలి. మనకు డ్రైవింగ్ అనేది ఇక పర్ఫెక్ట్. కొంతమంది డ్రైవింగ్ స్కూల్లో నేర్చుకుంటారు, కానీ వాళ్ళకైతే డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదు. సో మళ్ళీ నేర్చుకున్న తర్వాతకి మళ్ళీ కారు ఒక్కరు సింగిల్గా తీయాలంటే భయపడుతుంటారు. సో అలా భయపడకుండా సిటీ ట్రాఫిక్లో డ్రైవింగ్ ఎలా నేర్చుకోవాలి, బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఉన్నప్పుడు ఏ విధంగా డ్రైవింగ్ చేయాలి, ఒక అప్ వీల్లో గడ్డ మీద ట్రాఫిక్ జామ్ అయినప్పుడు మనం ఏ విధంగా క్లచ్ మూమెంట్ తీసుకొస్తూ డ్రైవింగ్ చేయాలి, ఇలా టోటల్గా హైవేలో డ్రైవింగ్ ఎలా చేయాలి, నైట్ టైం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటిది, వర్షాకాలంలో వర్షంలో డ్రైవింగ్ ఎలా చేయాలి, టోటల్గా మొత్తం డ్రైవింగ్కి సంబంధించిన ట్యూటోరియల్ వీడియోస్ మొత్తం టోటల్గా ఉంటాయి. అతి తక్కువ సమయంలో అదిగిన పర్ఫెక్ట్ పద్ధతిలో రివర్స్ కార్ పార్కింగ్ చేసుకోవడం, left side judgement, right side judgement, front side judgement, back side judgement, ఇలా కారుకు సంబంధించిన ప్రతి ఒక్క టెక్నిక్ నేనైతే చెప్తాను. అద్భుతంగా క్లియర్గా చెప్తాను, బాగా అర్థమవుతుంది మీకు. ఖచ్చితంగా మీరైతే డ్రైవింగ్ అయితే చాలా తొందరగా నేర్చుకుంటారు ఫ్రెండ్స్. సో అందు గురించి ప్రతి ఒక్కరు Car driving నేర్చుకోవాలి అనుకున్న బిగినర్స్ Mana Driving School channel అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. అన్ని వీడియోస్ ఉంటాయి, మొత్తం టెక్నిక్స్, టిక్స్, టిప్స్, అద్భుతంగా ప్రో టిప్స్, డ్రైవింగ్ సంబంధించిన అద్భుతమైన ప్రో టిప్స్ చెప్తాను. సో బాగా ఉపయోగపడతాయి బిగినర్స్కి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బాగా ఉపయోగపడతాయి. మీరైతే డ్రైవింగ్ అనేది చాలా పర్ఫెక్ట్ పద్ధతిలో నేర్చుకుంటారు, ఖచ్చితంగా చెప్తున్నాను. సో దాని గురించి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి. మీకైతే మంచి అద్భుతమైన వీడియోస్ అయితే నేను రెగ్యులర్గా అందిస్తూ ఉంటాను. సో ఒకసారి ఆ ఛానల్ కింద ఒకసారి మీరు కొత్త వాళ్ళు ఫస్ట్ టైం నా ఛానల్ నా వీడియో చూస్తున్నట్టయితే ఒకసారి నా ఛానల్ అయితే ఓపెన్ చేసి చూడండి. కార్ డ్రైవర్ వ్లాగ్స్ అని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా వస్తుంది. చాలా వీడియోస్ ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది. Okay friends, thanks for watching my video. Thank you so much. Good bye.